అందరికీ నమస్కారం. ఈరోజు నేను లైవ్ రావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన సింగనమల నియోజకవర్గంలో నీళ్ళు తెచ్చుకోవాలంటే ప్రతిసారి ఫైట్ అవుతుంది. మనకి ఆయకట్టు ఉంది, వాటా ఉంది, అయినప్పుడు కూడా ప్రతిసారి ఫైట్ అవుతుంది. టూ థౌజండ్ నైన్టీన్ ట్వంటీలో కూడా ఇదే పరిస్థితి. ఎంపీఆర్ డ్యామ్కి నీళ్ళు వచ్చినా కానీ ఆ నీళ్లు మేము ఎలా తెచ్చుకోవాలి, ఇవన్నీ కూడా ప్రతిసారి ఫైట్ అవుతూనే ఉంది. మేము ఎన్నిసార్లు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళని అడిగినప్పటికీ కూడా వాళ్ళు అసలు వాళ్ళు చెప్పే రీజన్స్ వింటే నాకు నిజంగానే చాలా ఆశ్చర్యం వేస్తూ ఉంది. ఇంత అంటే ఒక నియోజకవర్గానికి రైట్ రాయల్గా నీళ్ళు తెచ్చుకోవడం అనేది ఇంత కష్టమా అనేది నాకు అసలు అర్థం కావట్లేదు. సో మన కాన్స్టిట్యున్సీకి, మన సింగనమల నియోజకవర్గానికి ఆయకట్టు ఉండి ఎందుకు నీళ్లు ఇంత కష్టమవుతుంది ఏంటి అని చెప్పి ఎన్నిసార్లు మనం అడిగినా కానీ వాళ్ళు చెప్పే రీజన్స్ చాలా వియర్డ్ రీజన్స్. నాకు నిజంగానే ఆశ్చర్యం అయిపోయింది. ఇంకా నేను వెక్స్ అయిపోయాను. ఎందుకంటే టూ థౌజండ్ నైన్టీన్ ట్వంటీలో కూడా నేను చాలా కష్టపడ్డాను నీళ్ళ కోసం. సీఎం ఆఫీస్కి వెళ్ళాల్సి వచ్చింది. ఇక్కడంతా ఆపడానికి ట్రై చేశారు. అక్కడి నుంచి సీఎం ఆఫీస్ నుంచి నీలా అన్న, ధనుంజయ రెడ్డి అన్న, మళ్ళా మన ఈఎన్సీ చీఫ్ మన నారాయణ రెడ్డి అన్న, వీళ్ళందరూ కూడా వీళ్ళందరూ కూడా ఈరోజు మనకి హెల్ప్ చేయబట్టి టూ థౌజండ్ నైన్టీన్ ట్వంటీలో మనకి వాటర్ రాగలిగింది. సో టూ ఇయర్స్ మేము సీఎం ఆఫీస్కి వెళ్తే తప్ప నీళ్ళు వచ్చే పరిస్థితి లేకుండా అయిపోయింది. ఇంకా ఐఏబీ మీటింగ్స్ ఉన్నది ఎందుకు? సో ఎనీవే ఐఏబీ మీటింగ్స్లో ఏవైతే తీర్మానం చేస్తున్నారో దాన్ని ఎవ్వరు ఫాలో అవ్వరు, బ్రీచ్ చేస్తూ ఉంటారు అక్కడ ఇక్కడ అంతా. సో ఓవరాల్గా ఏంటంటే మనకి హక్కు ఉన్నప్పటికీ నీళ్ళ కోసం ప్రతిసారి ఫైట్ అవుతుంది. ఈ ఫైట్ని అసలు అంటే భరించలేని విధంగా ఫైట్ అవుతుంది. అసలు ఇంత ఎందుకు కష్టం అవుతుంది సింగనమల నియోజకవర్గానికి నీళ్ళు తెచ్చుకోవడం అని అంటే అసలు ఆశ్చర్యకరమైన ఏం చెప్తున్నారంటే, ఇంతవరకు సింగనమల నియోజకవర్గంలో ఉన్న దాన్ని పాలించిన ఎమ్మెల్యేస్ ఐదేళ్లలో ఒక్కసారి కంటి తుడుపుగా కొన్ని నీళ్ళు ఇచ్చి వదిలేస్తారు. అదే పెద్ద గొప్ప నియోజకవర్గానికి. అంతేగాని ప్రతి సంవత్సరం ఐదేళ్లు నీళ్లు తీసుకురావడం కానీ, ఐదేళ్లు నీళ్ళ కోసం ఫైట్ చేయడం కానీ ఇంతవరకు జరగలేదు. ఫ్లడ్ వచ్చినప్పుడు అంటే మనకి twenty two twenty one twenty two ఈ రెండు ఈ ఈ టూ ఇయర్స్లో మనకి ఫ్లడ్ వచ్చింది ఇది కదా. ఫ్లడ్ వచ్చినప్పుడు తప్ప మనకి నీళ్ళు ఇవ్వడం అనేది జరగట్లేదు. సో అంటే మనకి ఫ్లడ్స్ వస్తే తప్ప మన బా మన బాధ మనకి ఎవరికి అర్థం కాదనమాట. వాళ్ళకి నీళ్ళు ఎక్కువైపోతే పడేస్తారా ఆ టైప్లో ఉంది ఈ రోజు వరకు కూడా. నీళ్ళ గురించి ఎవరికి ఫోన్ చేసినా చూద్దాంలే ఇస్తాంలే. మన కాలువల మీద నీళ్లు పోతా ఉన్నారు. మన కాలువ మీద నీళ్లు పోయినప్పుడు కూడా మేమేం అడగకూడదు. ఇది ఎంతవరకు అసలు సమంజసం అనేది నాకు అర్థం కావట్లేదు. అలాగే నేను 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 ఆశ్చర్యపోయిన విషయాలు కొన్ని ఏంటంటే, ఎస్సీ నియోజకవర్గం అంటే చిన్న చూపు. అసలు ఎస్సీ నియోజకవర్గంలో అన్ని కులాల వాళ్ళు ఉంటారు. అన్ని కులాల వాళ్ళు ఉన్నప్పుడు ఎస్సీ నియోజకవర్గంలో చిన్న చూపు ఎట్లా ఉంటుంది? ఒక్క కులానికైనా ఒక్క వర్గానికైనా నువ్వు చూసేది? అన్ని నియోజకవర్గంలో అన్ని కులాల వాళ్ళు కలిసి వస్తేనే ఈరోజు మనం గెలిచి పవర్లో ఉన్నాము. సో ఎస్సీ నియోజకవర్గం అంటే నీళ్ళు ఇవ్వక్కర్లేదు అనని అసలు ఎలా ఎలా మీరు అనగలరు? అసలు ఎలా మీరు డెసిషన్ తీసుకోగలరు? మీ ఇష్టం వచ్చినట్టు మీరు డెసిషన్ తీసుకో. ఈరోజు హెచ్ఎల్సి వాటరు మంచినీళ్ళకి తిప్పామంటారు, హెచ్ఎన్ఎస్ఎస్ వాటరు మంచినీళ్ళకి తిప్పామంటారు. అలాగే ఈరోజు కుప్పంకి వెళ్తున్నాయంట నీళ్లు, కానీ మనకు మాత్రం ఇవ్వరంట. ఇది ఎంతవరకు న్యాయము? అంటే మనం ఎన్ని ఇయర్స్ ఎన్ని ఇయర్స్ మనము ఇలా ఫైట్ చేస్తూ పోవాలి నీళ్ళ కోసము? రైట్ రాయల్గా వచ్చే నీళ్లు ఎన్ని ఇయర్స్ మనం ఫైట్ చేసుకుంటూ వెళ్ళాలి? నాకు నిజంగానే కొద్దిగా అంటే ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి ఇవన్నీ అనని నాకు అసలు ఇప్పటికీ ఒక పెద్ద క్వశ్చన్ మార్క్గా ఉండిపోయింది. అంటే ఒక ఎస్సీ నియోజకవర్గంలో ఎస్సీ ఎమ్మెల్యే, అది కూడా ఫీమేల్, ఆత్మవిశ్వాసంతో ఉండడం తప్పు. అందరికీ అణిగిమణిగి ఉండాలి. ఎవరో ఈగో సాటిస్ఫై చేయడానికి వాళ్ళ కాళ్ళు పట్టుకోవాలి. నీళ్లు రాకపోయినా మాట్లాడకూడదు. మాట్లాడితే పెద్ద నేరం, అది చాలా చాలా పెద్ద తప్పు. సో ఈ ఐదేళ్ళు ఈ ఐదేళ్ళు నాకు ఒక అవకాశం ఇచ్చారు పబ్లిక్, దాన్ని నేను సద్వినియోగపరచుకోవాలనుకున్నా. ఈ ఐదేళ్ళ తర్వాత ఏం జరుగుతుందో ఇవన్నీ తర్వాత ఆలోచించాలి. మరి నాకున్న ఈ ఫైవ్ ఇయర్స్ టర్మ్లో ఎన్నిసార్లు నన్ను ఇబ్బంది పెట్టారు, ఎన్నిసార్లు నేను వాటర్ కోసం ఫైట్ చేయాల్సి వచ్చింది. అసలు నీళ్ళ కోసము ఐఏబి మీటింగ్లో మనం డిసైడ్ చేసేది పోయి ఏకంగా సీఎం ఆఫీస్కి వెళ్ళి నీళ్ళ పంచాయతీలు తేల్చే స్టేజ్కి వెళ్ళిపోయింది. సో ఈరోజు ఏమంటే ఐదేళ్లలో ఒక్కసారి ఇస్తే చాలు కంటి తుడుపుగా. ఇంతవరకు ఏ ఎమ్మెల్యే ఇలా ఫైట్ చేయలేదు, మినిస్టర్లు కూడా సింగనమల నియోజకవర్గం ఫైట్ చేయలేదు. ఇలాంటి మాటలు నా తోటి ఎమ్మెల్యేలు అలాగే ఇక్కడ ఉన్న ఎంతోమంది అధికారులు చెప్తుంటే నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది. అంటే ఇప్పుడు ఎవరో చేసిన దాన్ని నేను ఫాలో అవ్వాలి, నేను ఇలా రూల్స్ మాట్లాడి ఫైట్ చేయకూడదు, ఇలాంటివి ఆలోచిస్తున్నారంటే నాకు నిజంగా ఆశ్చర్యం వేస్తూ ఉంది. ఇలాంటి విచిత్రమైన ధోరణి అసలు ఎందుకు వచ్చిందా ఏమో నాకు ఇప్పటికీ కూడా అర్థం కావట్లేదు మరి. సో నేను అనుకుంటున్నాను మీరందరూ నాతో ఉంటారనుకుంటున్నా. I need all your strength. మనం ఫైట్ చేద్దాం, వాటర్ కోసం ఫైట్ చేద్దాం. మన నీళ్లు మన కోట. మన కాలం మీద వెళ్ళేటప్పుడు నేను కేవలం వారం అంటే వారం రోజులు అడిగాను. వారం రోజులు ముకుందాపురం చెరువుకి నీళ్ళు ఇవ్వాలి, పిఏబిఆర్ రైట్ కెనాల్ నుంచి కొన్ని నీళ్లు వదలండి అని అడిగాను. అది కూడా పెద్ద పాపం, నేరం అయిపోయింది ఈరోజు. సో వాటర్ కోసం ఫైట్ చేసే ఎమ్మెల్యేస్ అంటే వీళ్ళకి చాలా చిన్న చూపు. అది కూడా ముఖ్యంగా ఎస్సీ ఫీమేల్ ఎమ్మెల్యే మాట్లాడకూడదు దీని మీద. ఇలాంటివన్నీ విని విని ఇంకా విసిగిపోయాను. So this is the right time we have to fight. ఈరోజు కుప్పం వెళ్తున్నా నీళ్ళు, కుప్పం వెళ్తున్నప్పుడు మనం మనం కుప్పం కాదు, మనం మన కాలం మీద వెళ్ళినప్పుడు మనం ఒక వారం రోజులు అడిగితే కూడా ఇవ్వనంత ఇవ్వనంత ఇద ఇది అంటే అంత తక్కువగా చూడడము, మనం ఒక మాట కూడా మనం అడగకూడదు అన్నట్టు మాట్లాడడము, ఇవన్నీ నాకు నచ్చలేదు. కాబట్టి నేను మనమందరం కలిసి వాటర్ కోసం ఫైట్ చేద్దాం, అందరం కలిసికట్టుగా ఉండాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. కాదు పబ్లిక్కి కానీ మేబీ అక్కడున్న గవర్నమెంట్ అఫీషియల్స్కి ఇది పెద్ద విషయం కాకపోవచ్చు. ఎందుకంటే మేబీ వాళ్ళ భయమో లేదంటే వాళ్ళకి ఇది తప్పని తెలిసినా కానీ yeah we can't say no to big big politicians అనో మరి మనకు తెలీదు. సో ఫస్ట్ టైం పొలిటీషియన్ ఎలా ఉండాలి అనేది వీళ్ళు మనకి నేర్పించాలంటే we should not ask any rules. Public health effect అయినా తప్ మనం క్వశ్చన్ చేయకూడదు. సో బేసికల్లీ singanamala ఎమ్మెల్యే అంటే ఎస్సీ కాబట్టి, అది కూడా ఇప్పుడు ఫీమేల్ కాబట్టి నోరిప్పి మాట్లాడకూడదు. సో నోరిప్పి మాట్లాడితే ఈ వెటరన్ పొలిటీషియన్స్ అందరికీ చాలా ప్రాబ్లం అవుతుంది. So I tried my best Ravi Reddy garu, but ఎక్కడైతే రెస్పాండ్ అవ్వాలో వాళ్ళు మనకి కరెక్ట్గా రెస్పాండ్ అవ్వలేదు.
ఇప్పుడు ఈరోజు మనకి డ్రింకింగ్ వాటర్ కానీ చెప్పి పిఏబిఆర్ నీళ్ళు తీసుకెళ్తున్నారు. పిఏబిఆర్ నీళ్ళు అన్నీ పిఏబిఆర్ హెచ్ఎల్సి వాటరు పిఏబిఆర్కి డైవర్ట్ చేస్తున్నారు, హెచ్ఎన్ఎస్ఎస్ వాటరు పిఏబిఆర్కి డైవర్ట్ చేస్తున్నారు. మరి డ్రింకింగ్ వాటర్ అంత నీడ్ ఉన్నప్పుడు ఉన్న వాటర్ని పొల్యూట్ చేసుకొని డ్రింకింగ్ వాటర్ని అంతా పొల్యూట్ చేసేసి కేవలం డ్రైన్ అంటే డ్రైనేజ్ సిస్టమ్ని ఎస్కేప్ ప్లాన్ పెట్టద్దన్నందుకు నన్ను పెద్ద తప్పుదా తప్పుగా చిత్రీకరించి ఇవన్నీ అంటే ఏదో ఎదిరించే మనిషి ఎదిరించే మనిషి ఎదిరించే మనిషి అన్నట్టు మాట్లాడుతున్నారు. అంటే ఇప్పుడు నోరు ఇప్పకూడదు అనమాట. ఇప్పుడు ఏం చేసినా అంటే ఫర్ ఇన్స్టెన్స్ వాళ్ళు పొల్యూట్ చేసినా మనం నోరు ఇప్పకూడదు. సో అది అది చాలా నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది. సో యా నేను నేను కోమటికుంట్ల చెరువుకైతే వాటర్ ఇవ్వాలని నేను మ్యాక్సిమం ట్రై చేశాను. మ్యాక్సిమం ట్రై చేయడం అంటే వాటర్ వదిలిచ్చాము, టైల్ ఎండ్కి వెళ్ళడానికి మొత్తం అసలు అందరినీ మేము రెడీ చేసుకున్నాం మన కాన్స్టిట్యున్సీలో. అన్నీ జరిగిన తర్వాత ఈరోజు ఏంటంటే వాళ్ళకి ఒక ఏమంటారు కొత్త కొత్తవన్నీ గుర్తొస్తాయన్నమాట. సడన్గా వెళ్ళిపోయి కొండలు అంటే ముచ్చుకోట కొండల్లో ఏమీ ఉండదు, ఒక ఎకరా పొలం కూడా పండదు. అలాంటి కొండలకి నీళ్ళు వదిలేరు గేట్ లిఫ్ట్ చేసి. అండ్ ఐఏబీ మీటింగ్లో ప్రతిపాదన లేదు. ఐఏబీ మీటింగ్లో ప్రతిపాదన లేకపోయినా నెక్స్ట్ డే వెళ్ళి ఇమ్మీడియట్గా నీళ్ళు వదిలేశారు. అంటే ఇమ్మీడియట్గా నీళ్ళు వదిలేసే అంతా ఇక్కడ వాటర్ అంతా వేస్ట్ చేసేసి పుట్లూరు చెరువు సెవెంటీ పర్సెంట్ మాత్రమే నింపగలిగాం. పుట్లూరు అంటే యాక్చువల్లీ సుబ్రాయ సాగర్ నుంచి పుట్లూరు చెరువుకి వెళ్ళి పుట్లూరు చెరువు నిండిన తర్వాత గ్రావిటీలో కోమటికుంట్లకి వెళ్తుంది. సో కోమటికుంట్లకి నీళ్ళు వెళ్ళాలంటే పుట్లూరు చెరువు నిండాలి. పుట్లూరు చెరువునే నిండకుండా ఈ కేవలం ఈ కొండలకి కోనలకి నీళ్ళు వదిలేస్తే ఇంకా దాన్ని ఎవరేమంటారు? సో దీన్ని బట్టి చూస్తే ఏమర్థమవుతుందంటే ఈ అంటే కేవలం కేవలం వాటర్ గురించి ఏం మాట్లాడకూడదు. ఇప్పుడు మనకి వాటర్ వస్తుంది అని అంటే ఎవరెవరికో నొప్పి. హా, అవును ఆయనే, మీకు అందరికి తెలుసు కదా ఎవరు లిఫ్ట్ చేశారు, ఆయనే లిఫ్ట్ చేశాడు.
రాజశేఖర్, అవును, ఎందుకంటే నిజంగా నాకు ఆశ్చర్యం వేస్తుంది. ఈరోజు పుట్లూరు చెరువేమో, పుట్లూరు చెరు చెరువుకి నీళ్ళు వెళ్తున్నాయేమో నేరుగా వెళ్ళిపోయి లిఫ్ట్ చేస్తారు. తర్వాత వీడియోస్లో ఏమో రివర్స్ మాది మాకు వర్గం ఉంది మాకు వర్గం ఉందని మాట్లాడతారు. సో పుట్లూరు రైతులు ఏమైపోయినా పర్వాలేదు, కోమటిగుంట్ల రైతులు ఏమైపోయినా పర్లేదు, అక్కడి నుంచి జీసీపల్లి వెళ్తుంది, జీసీపల్లి రైతులు ఏమైపోయినా పర్వాలేదు, వాళ్ళు మాత్రం కొండలకి కోనలకి నీళ్లు వదులుకోవాలి. కానీ వర్గం మాత్రం ఎక్కడుందంటే పుట్లూరు ఎన్నూరులో ఉందని చెప్తారు. సో ఈ మాటలన్నీ విని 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 విసిగిపోయాను నేనైతే. ఆయన సైట్ ఈ ఆయన సైట్ అని ఆయన స్టోరీసు ఇవన్నీ నాకేం తెలీదు. నాకు పుట్లూరు నుంచి ఒక మన నాయకుడు వచ్చి ఇట్లా ఎవరో మన ఒంగోలు వాళ్ళు ఒంగోలు వాళ్ళు ఈ గవర్నమెంట్ ల్యాండ్ ఏదో ఆక్యుపై చేసుకున్నారు, వాళ్ళు టీడీపీ వాళ్ళు, ఆ టీడీపీ ప్రభుత్వంలో ఏదో చేసుకున్నారు, సో మీరు దాని మీద కలెక్టర్ గారికి లెటర్ ఇవ్వాలని నా దగ్గరకు వచ్చినప్పుడు మన పుట్లూరు మండల్ లీడరు, నేను ఆ రోజు చెప్పాను, అవును మీరు లెటర్ కావాలంటే తీసుకెళ్ళండి అని. అలాంటిదప్పుడు అలాంటప్పుడు ఈరోజు ఈ కొత్త కొత్త మాటలన్నీ సృష్టిస్తూ ఉన్నారు. అంటే ఏదో నేను వాళ్ళెవరో సంపాదించుకుంటే నేనేదో అడ్డుపడినట్టు. అసలు I hardly know anything about it. నాకున్న నోటీస్లో అది ఎవరో సమ్ ఒంగోలు టీడీపీ లీడర్ ఆ ల్యాండ్ ఆక్యుపై చేసుకున్నాడని మాత్రమే. సో దాని మీద లెటర్ ఇవ్వమంటే ఇచ్చాను, అంతే తప్ప నాకేదో ఎవరో సంపాదించుకుంటే ఎవరో ఆక్యుపై చేసుకుంటే నాకేం బాధ లేదు, నాకు అవసరం కూడా లేదు. అలాంటివన్నీ పట్టించుకొని ఉంటే ఈరోజు ఎవరెవరు ఎక్కడేం చేస్తున్నారో ఇరవై నాలుగు గంటలు ఎంఆర్ఓలతో అదే మాట్లాడాలి. నేను ఒక్క ఎంఆర్ఓకి కూడా ఒక్కసారి కూడా నేను ఇలాంటి విషయాలు నేను ఫోన్ చేయలేదు. అండ్ ఈవెన్ మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఎవరూ చేసింది లేదు. కాకపోతే ఈరోజు బురద జల్లే కార్యక్రమం మొదలుపెట్టారు కాబట్టి, ఎలక్షన్ దగ్గరికి వచ్చింది కాబట్టి ఇలాంటివన్నీ మాట్లాడుతూ ఉంటారు. సో దీన్ని పెద్దగా మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. And we should not even consider all such nonsense. కేవలం ఏంటంటే మేము కుళ్ళు కుతంత్రాలతో పాలిటిక్స్ చేయలేదు. అండ్ ఇంకొకటి ఏంటంటే మేము చేసింది నా నా దృష్టిలో నేను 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 నా దృష్టిలో నేను చూసింది అంటే పది మందిని ఎంటేసుకొని వాడిని బెదిరించి వీడిని బెదిరించి గొడవలు పెట్టుకోకపోవడం, ఇవన్నీ మేము చేసిన పెద్ద తప్పుల్లాగా ఉన్నాయి. ఈరోజు అవన్నీ చేయకపోవడం వల్ల ఈరోజు ఇలాంటివన్నీ మాట్లాడుతూ ఉన్నారు. అందరిలాగా ఏమన్నా అంటే మాకేం ఫ్యాక్షన్ బ్యాక్గ్రౌండ్ లేదు, మాకు ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ ఉంది.
ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ ఉండడం తప్పు. ఫ్యాక్షన్ బ్యాక్గ్రౌండ్ ఉండే వాళ్ళైతే కొట్టుకొస్తారు. లేదంటే ఏదో ఒకటి ఏదో ఒకటి మనం వాళ్ళని తొక్కేసేయడం, వీళ్ళని తొక్కేసేయడం, అలాంటి కుళ్ళు కుతంత్రాల పాలిటిక్స్ చేయాలన్నమాట. కేవలం నీళ్లు తెచ్చుకోవడానికి ఇవన్నీ ఏదో పెద్ద పెద్ద ప్రయోజనాలకి కాదు. మీరు పెద్ద పెద్ద ప్రయోజనాలకి ఏం కాదు. సో కేవలం నీళ్లు తెచ్చుకోవాలంటే ఇవన్నీ ఉన్నాయి. నీళ్ళని నీళ్లు పొల్యూట్ కాకుండా కాపాడుకోవాలన్నా. Only time M L A, yeah one time M L A, one time M L A forty eight years చరిత్రను మారుస్తూ సింగనమల చెరువు లోకలైజ్ చేసింది. వన్ టైం ఎమ్మెల్యే ఐదేళ్లు వరుసగా ప్రతి చెరువుకి నీళ్ళు ఇవ్వాలని ట్రై చేసింది, ఇచ్చింది. చాలా చెరువులకి, దాదాపు తొంభై శాతం చెరువులకి నీళ్ళు ఇవ్వగలిగింది. So one time M L A, one time అంటే వన్ టైం వన్ టర్మ్ నాకు ఇచ్చినందుకు నేను బ్రిడ్జిలు కట్టి చూపించాను, అలాగే రోడ్స్ కట్ రోడ్స్ వేయించాము, చేయగలిగిన ఎన్నో మంచి పనులు చేశాము. క్యాస్ట్ ఈక్వేషన్స్ నేను టూ థౌజండ్ నైన్టీన్లో ఫోర్టీన్లో ఇదే క్యాస్ట్ ఈక్వేషన్స్ ఉన్నా, టూ థౌజండ్ నైన్టీన్లో ఇదే క్యాస్ట్ ఈక్వేషన్స్, అలాగే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఇదే క్యాస్ట్ ఈక్వేషన్స్. ఇప్పుడు కొత్తగా మారింది ఏం లేదు. అలాగే జగనన్న చెప్పిన ప్రతి ప్రోగ్రాం చేసుకుంటూ వెళ్ళాము. అలాగే గడప గడపకు మన ప్రభుత్వం ప్రోగ్రాం చేయమని చెప్పారు. గడప గడపకి మన ప్రభుత్వం ప్రోగ్రాము మేము సక్సెస్ఫుల్గా బాగా చేసాము. మరి జగనన్న ప్రోగ్రాం బాగా గడప గడప తిరగండి, మీ ఇమేజ్ పెరుగుతుంది. మరి ఇమేజ్ అన్నీ పెరిగిన తర్వాత జగనన్న ఎందుకు మాట తప్పుతాడు? డెఫినెట్గా జగనన్న మాట మీద నిలబడతాడని అనుకుంటున్నాను. నెక్స్ట్ పెద్దిరెడ్డి అన్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్న కూడా బస్సు యాత్ర పెట్టినప్పుడు ఫస్ట్ మొత్తం ఫస్ట్ డే మనకి బస్ యాత్ర పెడుతున్నప్పుడు కూడా ఎవరికైతే టికెట్ కన్ఫర్మ్ అయిందో వాళ్ళే బస్ యాత్ర పెట్టండి ఫస్ట్ అని మమ్మల్ని కన్విన్స్ చేసి మాతో ఫస్ట్ బస్ యాత్ర పెట్టించారు. సో నాకు తెలిసి ఆయన ముందే ఫుల్ క్లారిటీ ఆఫ్ థాట్తో ఉండే చే చెప్పుంటారు కదా. సో నేను నేను అనుకుంటున్నాను ఈ ఈ మొత్తం ఎపిసోడ్లో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్న కూడా మాట తప్పడని అనుకుంటున్నాను. ఇంకా దాన్ని మించి బియాండ్ that ఏమన్నా ఉన్నాయేమో చూడాలి మరి. సో మోస్ట్లీ నేను చూ చూసినంత వరకు నేను చెప్పినవన్నీ చేశాము, ఇప్పుడు వరకు కూడా చేస్తూనే ఉన్నాము. ముకుందాపురం చెరువుకి నీళ్ళు, ఆ నీళ్ళ ముకుందాపురం చెరువు నీళ్ళ వల్లే కదా ఈరోజు వచ్చింది. అండ్ మన ఫైట్ ఎవరితో అంటే మన ఫైట్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఇంత పార్షియల్గా బిహేవ్ చేస్తూ ఉంది. సో మేము వన్ వీక్ వాటర్ అడిగినా ముకుందాపురం చెరువుకి నీళ్ళు ఇవ్వట్లేదు. సో మేము మనం ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళతో ఫై ఫైట్ చేయాలి, పార్షియల్గా బిహేవ్ చేయకూడదని ఫైట్ చేయాలి. డెఫినెట్గా మన నియోజకవర్గానికి మన కాలువల నుంచి నీళ్లు పోతున్నప్పుడు అంతో ఇంతో మనకి కంపల్సరీ నీళ్ళు ఇవ్వాలి, ఈ నీళ్లు సాధించుకోవాలి. That is అందరికీ that is more important, అందరూ యూనిటీతో ఉండడం అనేది. ఏకుల్నాగేపల్లి రోడ్ ఒకటి రెడీ అవుతుంది కదా, ఎన్ని రోడ్స్ వేస్తారు? ఒక్క టర్మ్లో అన్ని రోడ్స్ వేసేయ్యారు. మీకు ఎవరైనా చెప్పుంటే మీరు అవన్నీ నమ్మద్దు, ఏ కాన్స్టిట్యుయెన్సీలో జరిగి ఉండవు, అన్ని రోడ్స్ ఒక్క టర్మ్లో వేసేసారు. సో మనం ఎన్ని రోడ్స్ వేసామో మీకు అందరికీ ఒక రోజు డిస్ప్లే చేస్తాను, మన I mean ఫేస్బుక్లోనే అప్లోడ్ చేస్తాను. మన కాన్స్టిట్యున్సీలో మండల్ వైజ్ ఎన్ని రోడ్స్ వేసాము, ఎంతెంత స్పెండ్ చేసాము, ఎంత డిస్టెన్స్ వేసాము, ఇవన్నీ కూడా మీకు అన్నీ కూడా మేము డెఫినెట్లీ స్పెండ్ డెఫినెట్లీ మీకు షేర్ చేస్తాను. అట్ the same time నేను ఈరోజు గట్టిగా చెప్పగలను, మన కాన్స్టిట్యున్సీలో నేను నేను వచ్చిన తర్వాత ఎన్నో మార్పులు తీసుకురాగలిగాను. అలాగే ఆత్మగౌరవంతో నిలబడ్డం ఎలాగా, ఎస్సీ ఎమ్మెల్యే అయినంత మాత్రాన ఎవరికి వంగాల లొంగాల అంటే పడే టైప్ అయితే నేను కాదు, అది మాత్రం డెఫినెట్గా కాదు. అండ్ మన నియోజకవర్గంలో ఉంటూ మన నియోజకవర్గంకి రాక నీళ్లు రాకపోయినా మన నియోజకవర్గానికి నీళ్లు రా రావడానికి అడ్డు రా రాకుండా రా రాకుండా అడ్డుపడిన ఎమ్మెల్యేలకి సలాం కొడుతూ గులాం కొడుతూ ఉండేవాళ్ళు మన కాన్స్టిట్యున్సీలో మన సోషల్ మీడియాలో ఇష్టం వచ్చిన మెసేజ్లు పెట్టిన వాళ్ళు ఉన్నారు. అన్నీ చూశాను, అన్నీ చూశాను, అయిపోయింది. బట్ ఎనీవే ఇప్పుడు మనం వచ్చింది ఈ టికెట్లు ఈ చెత్త ఈ మాట్లాడడానికి కాదు. మనం జస్ట్ మనం ఫైట్ చేయాల్సింది వాటర్ కోసం. ఇప్పుడు మన బ్రిడ్జ్ ఇక్కడ టవర్ క్లాక్ దగ్గర ఆల్రెడీ ఉన్న బ్రిడ్జిని కొంచెం వెడ అసలు అది మీరు చూసారో లేదో కొంచెం వెడల్పు జరిగింది. సో దానికి ఎన్నో కోట్లు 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 ఖర్చు పెట్టారు. నాకు ఆశ్చర్యం వేసింది, అంటే అంత ఖర్చు పెట్టిన తర్వాత కూడా పెద్ద డిఫరెన్స్ ఏం రాలేదు. అండ్ ట్రాఫిక్ కూడా నేనేం పెద్ద చాలా తగ్గిపోయి అసలు ట్రాఫికే లేనట్టు కనిపించింది కూడా నేనేం చూడలేదు.
సో నేను చూసింది ఏంటంటే రైతులకి ఖర్చు పెట్టాల్సిన నీళ్లు రోడ్లకు ఖర్చు పెడుతున్నాం. ప్రతివాడు సింగనమల నియోజకవర్గంలో వరి పండుతుంది, వేరే అదర్ గ్రెయిన్స్ పండుతాయి, పండ్లు పండుతాయి అండ్ కూరగాయలు పండుతాయి. ఇవన్నీ కూడా తిని ఎంజాయ్ చేస్తారు. మరి సింగనమల నియోజకవర్గ రైతులకి నీళ్ళు ఇవ్వాలన్నప్పుడు మాత్రం ఎవ్వరు అసలు నో రిప్పర్ అనమాట. అంటే అసలు మిగతా కాన్స్టిట్యున్సీ వాళ్ళందరికీ చాలా బాధ, పెయిన్ వచ్చేస్తుంది. ఎందుకు వస్తుంది ఎందుకు వస్తుంది అంటే ఇంతవరకు ఏ ఎమ్మెల్యే ఇలా ఫైట్ చేయలేదంట, చేయకూడదంట. సో ఇంతవరకు ఏ ఎమ్మెల్యే పొ ఏ ఎమ్మెల్యే చేయనివి నేను చేయడం చాలా పెద్ద తప్పంట. సో ఈరోజు నేను అదే క్వశ్చన్ వేస్తాను. నా దగ్గర ఎస్సీ గారితో మాట్లాడి మాట్లాడినప్పుడు ఆయన చెప్పడం ఏంటంటే కేవలం ఐదున్నర కోట్లతో మనం రిపేర్స్ చేసుకుంటే మొత్తం మనకు ఈ రోజు వరకు నీళ్లు, ముఖ్యంగా నీళ్ళంటే మన నియోజకవర్గ కాదు, చాలామందికి చాలామందికి యూస్ఫుల్గా యూజ్ అయ్యే వాటర్, డ్రింకింగ్ వాటరే కావచ్చు, లేకపోతే ఇంకేదన్నా వాటర్ కావచ్చు, అవన్నిటికీ ఉపయోగపడేవి. అంటే ఆ గేట్స్ రిపేర్ చేసుకోవాలి. ఆ గేట్స్ రిపేర్ చేసుకోవడం ఐదున్నర కోట్లు పడుతుంది. వందల కోట్లు పెట్టి కట్టిన రోడ్డే కట్టి తిప్పి తిప్పి కట్టి ఇవన్నీ చేయడం వల్ల వచ్చేది లేదు. రోడ్డు అడిగే ప్రతి వాడికి చెప్తున్నా, రోడ్డు కన్నా ఇంపార్టెంట్ మనకి గేట్స్ మనం బాగు చేసుకోవాలా, లేదా కొత్త గేట్స్ వేసుకోవాలా. కొత్త గేట్స్ వేసుకోవాలి. ఎందుకంటే కొత్త గేట్స్ వేసుకుంటే కూడా మనం ఈరోజు వాటర్ అడుక్కోవాల్సిన అవసరం వచ్చేది కాదు. వాటర్ అంతా ఊరికే లీకేజ్లో వెళ్ళిపోయినాయి. అదే ఆ వాటర్ ఉండుంటే ఈరోజు మనకి కష్టం ఉండేది కాదు. ముఖ్యంగా టెయిల్ ఎండ్లో కష్టపడింది పుట్లూరు మండల రైతులు. అండ్ ఈరోజు మనకి నీళ్లుండుంటే ప్రతి ఒక్క చెరువుని మన నీళ్ళతో నింపుకునే వాళ్ళం. అసలు అలాంటి కష్టమే ఉండేది కాదు. రైతు పంట పండిస్తే పందిలా తిని ఈరోజు అడ్డమైన కామెంట్లు పెట్టే వాళ్ళందరికీ నేను చెప్తున్నాను, రైతు ఏడుస్తున్నాడు అన్నప్పుడు రైతు పక్కన నిలబడాలి, లేకపోతే తిండి లేక చచ్చిపోతారు. రైతు రైతు ఏడ్చిన రోజు నిజంగా ఏ ప్రభుత్వాలు నిలబడవు, ఎవడు కూడా బతకలేడు. ముందు రైతు బాగుపడాల. తిప్పి తిప్పి రోడ్లు వేసి ఎవడో వాడు ఆ అపోజిషన్ వాడు వచ్చి అపోజిషన్ వాడు వచ్చి రైతులు ఇలా అన్నీ మాట్లాడుతున్నారని చెప్పి అపోజిషన్ రైతుల గురించి పట్టించుకోకుండా కేవలం రోడ్లు మాట్లాడుతున్నాడని రోడ్లు వేసుకుంటా పోకూడదు. ఫస్ట్ మనకి ఫార్మర్ ఇంపార్టెంట్. మన మన కంట్రీ మన కంట్రీ అసలు నడుస్తుందంటే ఫార్మర్స్ వల్లే. అది లేకపోతే ఈరోజు మన కరోనా వచ్చినప్పుడు ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్స్ అన్నీ ఆగిపోతే ఫస్ట్ మనం ఆదుకుని మనం పోయి మనము బా టెన్షన్ పడింది ఫుడ్ కోసమే, ఇంకా దేనికోసం కాదు. ఎవడో పక్క ఊరు ఎమ్మెల్యే కోసమో వాడి కోసం కాదు. ఆ పక్క ఊరు ఎమ్మెల్యే వాడో పక్క నియోజకవర్గ ఎమ్మెల్యే వచ్చి మన దగ్గర ఈడెవడో ఎవరో వచ్చి మన మన దగ్గర ఏమీ చేయలేదు. అండ్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఇంజనీర్స్ని అడగండి, మేము బెంగళూరు నుంచి టెక్నీషియన్స్ని పిలిపించి మేము రిపేర్ చేయించడానికి ట్రై చేసాం. రిపేర్ చేయించడానికి ట్రై చేసినప్పుడు ఒక్కడంటే ఒక్కడు కూడా ఎవ్వడు ముందుకు రాలేదు. ఈ నీళ్ల కోసము వస్తానే కొండలకి కోనలకి వదులుకునేవాడు. నేను పొద్దున్న లేస్తానే నేను నేను పొలంలో వందల కోట్లు సంపాదించానని చెప్పేవాళ్ళు ఎవ్వరు కూడా ముందుకు రాలేదు. ఆ రోజు నేను పిలిపిస్తే వాటర్ ఫోర్స్ ఎక్కువ ఉంది, సో మేము రిపేర్ చేయలేమని వెళ్ళిపోయారు. ఆ రోజు కూడా నేనే డబ్బులు పెట్టా. సో ఇక్కడ ఏంటంటే ఎస్సీ నియోజకవర్గం ఎస్సీ నియోజకవర్గం అని ఒక ట్యాగ్ వేసేసి ఏ డెవలప్మెంట్కి నోచుకోకుండా కనీసం నీళ్ళు అడిగితే కూడా పెద్ద పెద్ద మాటలు మాట్లాడిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు. నేను చెప్తున్నాను, దయచేసి అందరం కలిసికట్టుగా వాటర్ కోసం ఫైట్ చేయాలి. This is one and only one time. ఇంకొకసారి మన నియోజకవర్గానికి నీళ్ళు ఇవ్వకుండా ఎవడైనా కాలువ తిప్పాలంటే అది ఎంత పెద్ద పోస్ట్లో ఉన్నాడైనా భయపడాలి. ఓకే, ఎవడైనా భయపడాలి. ఒక్కసారి ఫైట్ చేస్తే ఏం కాదు, ఏమీ నష్టమేం కాదు. బాగా తిని పడుకోవడం అలవాటు అయిపోయిన వాళ్ళందరూ ఒక్కసారి ఫైట్ చేద్దాం. ఇంకొకసారి ఎప్పుడు కూడా మన కాన్స్టిట్యున్సీ వాటర్ ఎవడో ఎవడో వచ్చి తీసుకెళ్లాలంటే ఇంకొకసారి భయపడాలి. సింగనమల నియోజకవర్గం అంటే ఏదో లే ఏదో ఒక నియోజకవర్గం మూలబడి ఉంటుంది, ఎవడికి పనికిరా ఎవడు పట్టించుకోడు, పనికిరాదని అనుకోవద్దు. సింగనమల నియోజకవర్గాన్ని ఏంటో చూపించే రోజు వచ్చింది. డెఫినెట్గా అందరూ ఏకమై మనం అందరం ఒక్కలుగా చేసుకోవాలని అందరూ పని చేసుకుంటే తప్ప ఈ వాటర్ తెచ్చుకోలేము. ఈరోజు మనం అప్పుడు టీడీపీ గవర్నమెంట్లో కూడా కుప్పం నీళ్లు పోయేవి, ఈరోజు కుప్పం నీళ్లు పోతున్నాయి. కానీ మన కాలంలో పోయినప్పుడు వన్ వీక్ నీళ్ళు అడిగినా ఇవ్వరంట. ఇంకా దీన్ని మనం ఏమంటాము? మన నియోజకవర్గం నుంచి, మన ముకుందాపురం నుంచి మొత్తం ఆల్ ఓవర్ కంట్రీ మరి స్వీట్ లైమ్ ఎక్స్పోర్ట్ చేస్తూ ఉన్నారు. అవన్నీ తిని బాగానే ఉన్నారు కదా. మరి రైతుకు కావాల్సింది కేవలం నీళ్లు. అది ఫస్ట్ మనం చేయగలిగితే, సో మనమందరం ఊరికే ఎవరి పాటికి వాళ్ళు కూర్చుని ఇళ్లల్లో నిద్రపోతా టెక్స్ట్ మెసేజ్లు, ఆ మెసేజ్లు ఈ మెసేజ్లు పెడితే కాదు, రోడ్ మీదకి వచ్చి ఫైట్ చేయాలి. సో నెక్స్ట్ టైము మనకు తెలియకుండా ఈరోజు ఇన్ని రోడ్లు వేశారు, మరి పిఏబిఆర్కి హెచ్ఎల్సి వాటర్ డైవర్ట్ చేస్తే డైవర్షన్లో ninety percent losses ninety percent లాసెస్లో water వెళ్తుంది. అంటే నైంటీ పర్సెంట్ లాస్ వాటర్ వెళ్తుందంటే అక్కడ మనం ఏం చేయాలి? అక్కడ కె అక్కడ ఒక కెనాల్ తవ్వాలి. కెనాల్ తవ్వి నీళ్లు పోతే అంత నైంటీ పర్సెంట్ లాస్ అవ్వదు కదా. కానీ ఆ కె ఆ కెనాల్ తవ్వడానికి మాత్రం మనం ఫండ్ అలాట్ చేయరు. ఎందుకు చేయరు అంటే రైతు అంటే చులకన. కేవలం మంచినీళ్ళ పేరుతో నీళ్లు తీసుకెళ్ళొచ్చు, మంచినీళ్ళ పేరుతో నీళ్లు తీసుకెళ్తారు. కానీ మంచినీళ్ళు ఎన్నిసార్లు అంటే నేను ఎన్నిసార్లు ఫైట్ చేశాను ఈ మధ్య కాలంలో. మనకి మన స్టేట్కి వచ్చేసరికి ఎన్ని నీళ్ళు వస్తున్నాయో ఒక డేటా ఉంటుంది, అక్కడి నుంచి ఎంపీఆర్కి ఎన్ని నీళ్ళు వచ్చాయో ఒక డేటా మీరు చూడండి. నేను రేపు అవన్నీ డిస్ప్లే చేయిస్తా. సో ఎవరైనా మన బార్డర్కి వచ్చే నీళ్లు ఒక ఫైవ్ పర్సెంట్ కూడా మన ఎంపీఆర్కి పడట్లేదంటే ఏమైపోతున్నాయి నీళ్ళంతా? అవన్నీ ఒక ఎత్తు అయితే నీళ్ల గురించి అడిగితే మాత్రం అదో పెద్ద తప్పు, నేరం. ఇవన్నీ ఇంక అసలు నాకైతే బాగా వెక్స్ అయిపోయి ఈరోజు నేను, మీరు కావాలంటే కనుక్కోండి, నేను అందరూ నేను ఈవెన్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్నని అడిగాను, అన్న కుప్పం వెళ్తున్నాయి ఒక వారం నీళ్ళు వదలండి అన్న అని, చూద్దామా వదులుదామన్నారు. అలాగే అందరూ ప్రతి ఒక్కళ్ళు, అంటే నేను అడగనోళ్ళు లేరు. ఈఎన్సీని అడిగాను, నాకు తెలిసి నేను అడిగినప్పుడు ఇక్కడ ఈ లైవ్లో ఉండే వాళ్ళు కొంతమంది ఉండే ఉండుంటారు. సో ఎవరు అడిగినా ఊరికే ఊరికే అడుగుతూ ఉంటే ఈ ఈ నియోజకవర్గం ముందు ఎవరు ఇంత ఫైట్ చేయలేదు కాబట్టి అంత పట్టించుకోవట్లేదు. సో డెఫినెట్గా మనందరం కలిసి, నేను టైం డేట్ మళ్ళీ కూడా నేను మీకు లైవ్లో I mean ఫేస్బుక్లో పెడతాను. పెట్టినప్పుడు మీరు ఆ రోజు ఆ డేట్కి వచ్చి మనం వాటర్ తీసుకోవాలి. So we have to fight for it. Unless we fight fight for it మనకి రావు.